మీ ఇంట్లో డబ్బు నిండుగా ఉండాలంటే ఏ వస్తువులు ఎక్కడ ఉంచాలో తెలుసుకోండి. ధనం అందరూ సంపాదిస్తారేమో కానీ దాన్ని నిలుపుకునేవారు కొందరే. ఈ సమస్యకు సరైన ఆర్థిక ప్రణాళిక లేకపోవడం, దుబారా వంటి కారణాలతో పాటు వాస్తు దోషాలు కూడా కారణమేనని చెప్పాలి. అయితే ఈ సమస్యకు పెంగ్ షుయ్ వాస్తులో ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలో చెబుతూ చక్కని పరిష్కారాలు వివరించారు. అవేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డబ్బు ఇంట్లో నిలవలేని వారు రాత్రిపూట ఇంట్లో దీపాలను ఆర్పివేయకుండా కనీసం ఒక్క దీపాన్నైనా వెలుగుతూ ఉండేలా చూడాలి. అది కదులుతూ ఉండే నూనె దీపం అయితే మరీ మంచిది. దీనివల్ల అదనపు ఊహించని ఖర్చులు లాంటివి మనకు సంభవించకుండా ఉంటాయి. ఇంట్లో డ్రాయింగ్ రూమ్ నైరుతి మూలన అక్వేరియం పెట్టుకొని తగిన రీతిని నిర్వహించగలిగితే అందులోని చేపల మాదిరిగానే ఇంట్లోని వారు ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా జీవితాన్ని గడపడమే కాక సంపద కూడా వృద్ధి అవుతుంది. మీ అపార్ట్మెంట్ ప్లాట్ పొడవైన కారిడార్ చివర ఉంటే అక్కడ ప్రతికూల శక్తి ప్రభావం పొగయ్యే ప్రమాదం ఉంది కనుక అక్కడ ఏ విధమైన పూల మొక్క, మనీ ప్లాంట్ ఉన్న కుండీ పెట్టుకుంటే డబ్బు పెట్టుబడులకు ఎలాంటి నష్టం వాటిల్లదు. ధనలాభం కోరుకునేవారు ఇంటి ప్రవేశ ద్వారంలో ఉన్న గోడకు సానుకూల తరంగాలను ఉత్పత్తి చేసే తెలుపు, లేత నీలం, గులాబీ వంటి రంగులు వేసుకోవాలి తప్ప నలుపు మరియు నిండు ఎరుపు వంటి రంగులు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. పొరుగిళ్ల రంగుల కంటే మీ ఇంటి రంగు భిన్నంగా చూసేందుకు ఆహ్లాదంగా ఉండేలా చూసుకుంటే మరిన్ని సానుకూల ఫలితాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇంట్లో పగిలిన గాజు వస్తువులు, కిటికీ అద్దాలు లేకుండా చూడాలి. గాజు వస్తువులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో సూర్యకిరణాలు పడే కిటికీ వద్ద స్ఫటికాలు మాల వేలాడదీస్తే కాంతి శక్తి తరంగాలు ఇల్లంతా ప్రవహించి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. బీరువాలో ఉండే లాకర్ను ప్రతిబింబించేలా ఒక అద్దాన్ని బీరువా తలుపు లోపల వైపు అమర్చితే ఖర్చులు తగ్గుతాయి. మనకు వచ్చే ఆదాయం కంటే మనం ఖర్చు పెట్టే ఖర్చు ఎక్కువగా ఉంటే స్నానాల గదిలో ఒక మూలన ఒక కుండీ ఉంచి అందులో కొన్ని మొక్కలు లేదా విత్తనాలు వేసి ఉంచాలి. ఇంట్లోకి గాలి, వెలుతురు ధారాళంగా వచ్చేలా తలుపులను, కిటికీలను ఎప్పుడూ తెరుస్తూ ఉండాలి. అవకాశం ఉన్నవారు ఇంట్లో ఈశాన్యాన చిన్న ఫౌంటైన్ పెట్టుకోండి, లేదా కనీసం నీరు పారే శబ్దం ఇంట్లో వచ్చేలా చూడండి. దీనివల్ల సానుకూల శక్తి ప్రవహించి ఊహించని రీతిలో మీ సంపద రెట్టింపు అవుతుంది.
డబ్బు, నగలు, ఆస్తి పత్రాలు ఉండే అల్లమార లేదా లాకర్ పడమర గోడకు పెట్టి తూర్పు ముఖంగా తలుపును తెరుచుకునేలా ఉండాలి. అలా వీలు కుదరకపోతే దక్షిణపు గోడకు లేదా నైరుతి మూలన ఉంచి కుబేరుని దిక్కు అయిన ఉత్తర ముఖంగా తలుపు తెరుచుకునేలా చూడాలి. అలాగే కాక ఆగ్నేయ, వాయువ్య దిక్కులలో బీరువా పెడితే మాత్రం అకారణంగా ధన నష్టం, దుబారా ఖర్చులు తప్పవు మరి. డబ్బు, నగలు, ఆస్తి పత్రాలు ఉంచే అల్మారా లేదా లాకర్ మీద అటక లేదా ఇంటి దూలం ఉండరాదు. ఇంటి ఈశాన్య సంప్, బోర్వెల్ లేదా బావి నిర్మిస్తే ఆర్థికంగా మనకు స్థిరత్వం లభిస్తుంది. ఈ విధంగా మీ ఇంట్లో ధనం పుష్కలంగా రావాలంటే ఈ పైన చెప్పిన నియమాలను తప్పక పాటించండి.